దీనివల్ల మనకి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతాం. నో డాక్టర్, నో మెడిసిన్. తలనొప్పి దగ్గర నుంచి క్యాన్సర్ వరకు ఎలాంటి అనారోగ్యమైనా సరే మన సొంత ఆత్మశక్తితో తగ్గించుకోవచ్చు. ఎందుకు అంటే ఆత్మ అనేది భగవంతుడు, భగవంతుడికి సాధించమంటూ ఏమీ లేదు. బాడీకి important mind, mind mind power పెరుగు పెరుగుతుంది మనకు ధ్యానం చేయడం వల్ల. లంకనం పరమౌషధం, ధ్యానం దివ్య ఔషధం. ఇంతకంటే గొప్ప మందు ఏ డాక్టర్ ఇవ్వలేడు మనకి. దివ్య ఔషధాన్ని మన మైండ్ తీసుకున్నప్పుడు మైండ్ పవర్ పెరగబడుతుంది. పెరగబడ్డప్పుడు మనం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదుగుతాం. అనారోగ్యం నుండి ఆరోగ్యం వైపు, అజ్ఞానం నుండి ఆత్మజ్ఞానం వైపు, అశాంతి నుండి శాంతి వైపు, మానవత్వం నుండి దివ్యత్వం వైపు ప్రయాణం చేస్తాం. అలా దివ్యులు అవుతాం మనం అందరం కూడా. రాజమాత అమ్మవారిలా అమ్మవారు చేసిన ధ్యానం ఇది. శ్వాస మీద ధ్యాస. చక్కటి ధ్యాన స్థితిలో ఉన్నాం మనం అందరం. చేసిన వాళ్ళందరూ గొప్పవాళ్ళు, చాలా చాలా గొప్పది. పూజ కోటి సమం స్తోత్రం, స్తోత్రం కోటి సమం జపం, జప కోటి సమం ధ్యానం, ధ్యానం కోటి సమం లయం అంటాడు ఉత్తర గీతల కృష్ణ భగవానుడు. కోటి పూజలు ఒక స్తోత్రంతో సమానమని, కోటి స్తోత్రాలు చదివితే వచ్చే ఫలితం ఒక జపంతో సమానమని, అలాంటి శూన్య మనసుతో కోటి జప పూజలు తిప్పితే వచ్చే ఫలితం ఒక ధ్యానంతో సమానమని, కోటి ధ్యానానుభవాలు నువ్వు లయమైపోతావు, ఆ భగవంతుల్లో కలిసిపోతావు అని చెప్పాడు. మరి అలాంటి విశ్వ కళ్యాణంలో మనం అందరం భాగస్వాములు అయ్యాం. ఇప్పుడు విశ్వ కళ్యాణం, వాళ్ళిద్దరి ఆత్మల కలయిక. సత్యలోకాల నుంచి ఒక ఆత్మను సృష్టిస్తారు వాళ్ళు. గర్భగుడి అంటున్నాం మనం అమ్మవారి గుడి. గర్భ సంచిలోంచి ఒక అమ్మాయి పుడుతుంది, ఒక అబ్బాయి పుడతాడు. ఎంత గొప్ప స్థితి స్త్రీమూర్తి అంటే. అందుకే ఆ స్త్రీమూర్తిని మనం గౌరవిస్తే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఆ స్త్రీమూర్తి ఏం చేస్తుంది? ఒక భగవంతుడిని సృష్టిస్తుంది. గర్భ సంచిలోంచి ఒక ఆత్మని సృష్టింపజేస్తుంది. కాబట్టి ఆ దేవతామూర్తి స్త్రీమూర్తి. స్త్రీయే ప్రకృతి, ప్రకృతే స్త్రీ. శ్వాస మీద ధ్యాస ఫైవ్ సెకండ్స్. హాయిగా ప్రశాంతంగా రిలాక్స్ అవుదాం. చక్కటి ధ్యానంలో మనం అందరం నిమగ్నమయ్యాం. పరిచయం చేయబడింది. మీరు ప్రాక్టీస్ చేసుకుని ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత చాలా బాగుంటుంది. మేము ఇరవై ఐదు సంవత్సరాలు చేస్తున్న ఇక్కడ వచ్చిన చాలా మంది వచ్చారు. వాళ్ళందరూ కూడా నో డాక్టర్ నో మెడిసిన్, ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ రోజున మనకు సెల్ ఫోన్ లో వస్తుంది. భాగ్యవంతుడు ఎవరు అంటే ఆరోగ్యవంతుడే భాగ్యవంతుడు. ఒక రూపాయి కూడా మనం తీసుకెళ్ళలేము. వచ్చేటప్పుడు బట్ట పెట్టినామో, వెళ్ళేటప్పుడు అది వెంట రాదు. ఎప్పుడైతే మనం నిత్య జీవితంలో ఇరవై నాలుగు గంటల టైంలో ఒక అర్ధ గంట సేపు మనం భగవంతుడి కోసం కేటాయించినట్టుగా ఉంటే మనం ఇరవై మూడు గంటల ఆనందంగా ఉంటాం. ఈ గజిబిజి గందరగోళం నుంచి జిలేబీ లాంటి జీవితంలో అడుగుతాం. చక్కటి ఆనంద స్థితిని పొందుతాం మనం. ధ్యానం చేస్తే ఆనందం వస్తుంది, శాకాహారం భుజిస్తే ఆరోగ్యం వస్తుంది. ఆనందంగా ఆరోగ్యంగా ఉండటం కోసం మనం భూమి జన్మ తీసుకున్నాం. ఈ సత్యం ఏంటంటే ధ్యానము, శాకాహారం, అ- అహింస అనేది మనకి ధర్మం. అహింస పరమో ధర్మము, ధర్మో రక్షిత రక్షితము. ఏ ధర్మాన్ని అయితే మనం కాపాడుతామో ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. ఏ ధర్మాన్ని అయితే మనం రక్షిస్తామో ఆ ధర్మం మనం రక్షిస్తుంది. కోడి, గొర్రె, మేక, చేప మన ఆహారం కోసం పుట్టలేదు. వాటి ఆత్మోద్ధరణ కోసం అవి జన్మ తీసుకున్నాయి. మన పిల్లల లాంటి ప్రాణమే. పిల్లలు ఏడుస్తున్నారు ఒక నిమిషం అని చెప్పేసి వాళ్ళు బ్రతిలాడుతున్నారు.
పిల్లలు ఏడిస్తే మనం ఒప్పుకోవట్లేదు, పిల్లల్ని గద్దిస్తే మనం ఒప్పుకోవట్లేదు, కానీ మన జీవనం చంపి తింటున్నాము. మత్స్యావతార గోవింద, వామనావతార గోవింద, కూర్మావతార గోవింద, వరాహవతార గోవింద, అన్ని అవతారాలు స్వామియే. కాబట్టి ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ప్రాణం పోసే శక్తి లేనప్పుడు ప్రాణం తీసే హక్కు లేదు. మంచి అవకాశం ఇచ్చారు మన మేడం గారు, మన వెంకటలక్ష్మి గారికి, ఆ ఉమా ఉమా మేడం గారికి, రంజిత్ గారికి ఒకసారి మన హృదయపూర్వక ధ్యానాలు తెలుపుకుంటాం. Thank you అండి.